పోలీస్ అధికారులు నోటీస్ ఇచ్చారు. ఆ ప్రశ్నలకి వారు అడిగిన దానికి సమాధానం చెప్పడం మీదట జరిగిన వాస్తవాలని నేనెందుకు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, ఇంటి దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది, ఎందుకు నిరసన తెలియజేయవలసి వచ్చింది, ఆ పరిణామాలన్నీ కూడా మాజీ మంత్రి ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడిన భాష చాలా అప్రతిష్ట పాలు చేసే విధంగా, రాజకీయ వ్యవస్థని దిగజార్చే విధంగా నా కొడక, అట నా కొడక, ఇట నా కొడక అని చెప్పేసి చాలా చండాలంగా మాట్లాడిన భాషకి నా మనస్తాపం, మనసు చెలించింది. కాబట్టి రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తులు కూడా ఉంటారా? ముఖ్యమంత్రిని పట్టుకొని అటనా కొడక, ఇటనా కొడక, అమ్మనా బూతులు తింటే సాంప్రదాయం కరెక్టా అని చెప్పేసి మనసు చివుమంది. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి తెలియజెప్తే 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు అన్న అటువంటి వ్యక్తుల్ని మందలిస్తాడు, మందలిస్తే రాజకీయాల్లో కొంచెం విలువలు పెరుగుతాయన్న ఉద్దేశంతో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేద్దామని చెప్పేసి వెళ్ళిన సందర్భంలో అక్కడ వెళ్ళిన నా మీదే దాడి జరగటం, నాతో పాటు వచ్చిన వాళ్ళని కొట్టడం, నా కారుని ధ్వంసం చేయడం, ఇవన్నీ కూడా జరిగిన పరిస్థితులన్నీ కూడా మీడియా ద్వారా ప్రజలందరూ కూడా చూశారు. నేను ఇప్పటికీ చెప్తా ఉన్నాను, రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత అవసరం. ఈరోజు గతంలో మేమున్నాం, ఈరోజు మీరు వచ్చారు. మీరు మిమ్మల్ని ప్రజలు చాలా బ్రహ్మాండమైన మ్యాండేట్ గెలిపించారు. మీరు చేయవలసిన బాధ్యతలు చాలా ఉన్నాయి. కానీ జోగి రమేష్ని అరెస్ట్ చేద్దామా, JogiRamesh కొడుకుని మానసికంగా ఒత్తిడి చేద్దామా, అరెస్టు చేసి సబ్ జైల్లో పెట్టాం, ఇవన్నీ క్షణికావేశం, మనం ఆనందం పొందటానికి పనికొచ్చే తప్ప చరిత్ర మరీ పునరావృతం అవుతుంది. దయచేసి పాలకులు ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా. ఇది కక్ష సాధింపు కుట్రలతో రాజకీయాలు చేస్తే మరలా మీరు మనుగడ సాధించలేరు. ప్రజలు చూస్తూ ఉన్నారు. అభంశుభం తెలియని నా కొడుకు మీద ఎగిరిగోల్డ్ ఏంటి, ఎగిరిగోల్డ్ ఆశ ఎవడన్నా కొంటాడండి? డబ్బులు పెంచి మీరు ఏ విధంగా కొనుక్కున్నారో మేము అదే విధంగా కొనుక్కున్నాం కదా. పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి, ఈనాడు పేపర్లో పబ్లిక్ నోటిఫికేషన్ ఇచ్చి కొనుక్కున్న ఆస్తి, దాన్ని మరలా ఆ భూమిని మేము వాళ్ళు కూడా పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి అమ్ముకోవడం జరిగింది. ఇంత జరిగితే అవంశం తెలియని నా కొడుకు మీద నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి నిరసన తెలియజేయడానికి వెళ్ళాను కాబట్టి నా మీద కక్ష ఉండొచ్చేమో, ఆ కక్ష సాధింపు నా మీద ఉండొచ్చు. కానీ అమెరికాలో ఎంఎస్ చేసి డెలాయిట్లో జాబ్ చేస్తూ ఎన్నికల్లో నాకు సహకరించాలని వచ్చిన నా కొడుకు మీద కేసు పెట్టి అక్రమ కేసు, ఎటువంటి చిన్న పొరపాటు చేయని అటువంటి నా కుటుంబం మీద, నా కొడుకు మీద కేసు పెట్టారు, సబ్ జైలుకు పంపించారు. మీ కళ్ళు చాలా ఆనందంతో ఉండుంటాయి. చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, దానికి కూడా సమాధానం చెప్తా. మీడియా ద్వారా అన్నీ కూడా రికార్డు మొత్తం కూడా ఇస్తా, ఇవ్వబోతా ఉన్నాం మీ అందరూ కూడా. దయచేసి ఈరోజు ఆనందంగా ఉండి, పంతులుగా ఉండి జోగి రమేష్ని తిడితేనో మా పదవులు కొనసాగుతాయని చెప్పేసి, పదవులు రాని వాళ్ళు జోగి రమేష్ని తిడితే ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పదవులు ఇస్తారని చెప్పేసి అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు. మీకు కూడా పిల్లలు ఉన్నారు, మీకు కూడా కుటుంబాలు ఉన్నాయి. ఈ రోజున మీకు మాకు ఏదైనా పోటీ ఉంటేనో, మీరు మేము తిట్టుకుంటేనో రాజకీయాల్లో తిట్టుకోవచ్చు, కానీ పిల్లల జోలికి ఎందుకురా బాబు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. దయచేసి అటువంటి సంస్కృతిని మానండి. నన్ను రమ్మంటే నేను వస్తా. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చి అగ్రిగోల్డ్ విషయంలో జరిగిన వాస్తవాలను ఆయన ముందు పెట్టమంటే పెడతా, లేకపోతే సత్యప్రసాద్ దగ్గర రమ్మంటే వస్తా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి రమ్మన్నా వస్తా, చూపిస్తా. ఎందుకంటే వాళ్ళని తప్పు తేల్చమనండి, అంతేగాని రాజకీయ కుట్ర, ఇటువంటి కేసులు పెట్టాలా, బనాయించాలా, పిల్లల్ని హింస పెట్టాలా, అభంశుభం తెలియని వాళ్ళని జైల్లో పెట్టాలా, ఇటువంటి ఆనందం కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తా ఉన్నా. దయచేసి ఇటువంటి ఆనందాన్ని విడండి. రెడ్ బుక్కులు వద్దు. రెడ్ బుక్కులు తీసినంత మాత్రం ఏమొద్ది? మిమ్మల్ని మంచి మ్యాండేట్ ఇచ్చారు కదా, మీరు మంచి పరిపాలన చేయండి. సూపర్ 6 ఎప్పుడు అమలు చేస్తారా, రాజధాని ఎప్పుడు కడతారా, పోలవరం ఎప్పుడు కడతారా అని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. దీన్ని నిజంగా కడితే అందరూ హర్షిస్తారు. సూపర్ 6 అమలు చేస్తే మీకు ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ జేజేలు పలుకుతారు. కానీ రెడ్ బుక్ తీయాలా, రెడ్ బుక్ రాజ్యాంగం పాటించాలా, జోగి రమేష్ని అరెస్ట్ చేయాలా, జోగి రమేష్ని కొడుకుని అరెస్ట్ చేయాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేవకుండా చేయాలా, ఎట్లా కుదురుతుంది? ఇవన్నీ ప్రజాస్వామ్యంలో జరుగుతాయా? ప్రజాస్వామ్య వ్యవస్థ మొన్న మేమున్నాం, ఇవాళ మీరు వచ్చారు, రేపు మళ్ళీ మేము వస్తాం, ఇవన్నీ జరిగాయి కదా. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. దయచేసి ఈరోజు వచ్చిన సంఘటనకు సంబంధించి పూర్తి సమాచారం ఉన్న వాస్తవాలని పోలీస్ అధికారులకు తెలియజెప్పాను. అందరికి కూడా నమస్కారం.
సార్, మళ్ళీ విచారణకి రమ్మన్నారా? మళ్ళీ?
అడిగారా రమ్మని?
మళ్ళీ ఎప్పుడు రమ్మని చెప్పి చెప్పలేదు, విచారణకు రమ్మన్నారు.
సార్, మీ మొబైల్ సిమ్ కార్డు కూడా తీసుకురమ్మని చెప్పారని అంటున్నారు. హ్యాండ్ ఓవర్
మొబైలు, నా ఫోను ఇప్పుడు కాదు, నేను యువజన కాంగ్రెస్ 2002లో యువజన కాంగ్రెస్, అప్పటి నుంచి ఒకటే ఫోన్ నంబరు 9848047522, అదే నంబర్ వాడతా. ఇంక ఫోన్లు మార్చేది లేదు, లేదు ఇంకోటి లేదు. వాళ్ళకి ఏది కావాలంటే అది సహకరిస్తాం.
సార్, మీరు చెప్పిన సమాధానాలకి సాటిస్ఫై అయ్యారు?
అవ్వకుండా ఏముంటుంది ఇందులో ఉన్న వాస్తవాలే కదా. ఇందులో దాపరికం లేదు, దాగుడు మూతలు లేవు. వాళ్ళు రమ్మన్నారు, సహకరించాం, వాళ్ళు అడిగిన దానికి అన్నిటికీ సమాధానం చెప్పాం, రాతపూర్వకం కూడా రాసుకున్నారు.
కేవలం పరుష పదజాలం వాడటానికే గత గవర్నమెంట్లో ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారనేది ఇప్పుడు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వ్యాఖ్యలు ఇస్తున్నారు. దాని మీద ఏం కాదు
పరుషుద పదజాలం వాడుంటే, మేము తప్పు చేసుంటే ప్రజలు మమ్మల్ని ఏం చేశారో మీకు తెలుసు. ప్రజలు ఈరోజు అదే పని కనుక చేస్తే రేపు మిమ్మల్ని ఏం చేస్తారో చూసుకోండి. అంతేగాని నేను ఇంకోటి చెప్పా, మీరు పోలవరం కడితే మేము హర్షిస్తామని చెప్పా, అమరావతి కడితే మేము హర్షిస్తామని చెప్పా, సూపర్ 6 అమలు చేయండి హర్షిస్తామని చెప్పా. కానీ దాని గురించి ఆలోచన చేయకుండా రెడ్ బుక్ తీయాలా, జోగి రమేష్ను బొక్కలు వేయాలా, JogiRamesh కొడుకుని అన్యాయంగా ఇరికించాలా, ఇది కరెక్ట్ కాదు కదా, ఇది మంచిది కాదు కదా. అపం శుభం తెలియని వాళ్ళు ఏం చేశారు, మేము ఉన్నాం కదా, సరే మా మీదే కక్ష ఉంది తీర్చుకోండి, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మీ ద్వారా.
సార్, పార్టీ సపోర్ట్ ఎంతవరకు ఉందంటే మీరు ఒంటరిగానే ఫైట్ చేస్తున్నట్టున్నారు. పార్టీ సపోర్ట్ ఎంతవరకు ఉంది మీకు?
అసలు పార్టీ సపోర్ట్ నాకు అర్థం కాలే. పార్టీ సపోర్ట్ నేను మంచివాడిని, నా దగ్గర నీతి ఉంటే ఎవరైనా నిలబడతారు. JogiRamesh బలహీన వర్గాల్లో అంటే అంచెలంచెలుగా ఎదిగాం కాబట్టి ఒకళ్ళు తీసుకొచ్చి నన్నేమి ఇక్కడ ఏమి ఎక్కిసలా, ఎవరో తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టలా. యువజన కాంగ్రెస్ నుంచి మెట్టు మెట్టు పేర్చుకుంటే ఎక్కాం, అంతేకాని ధన్మని తీసుకొచ్చి నన్ను అందరం ఎక్కించలా. పార్టీ సపోర్ట్ పూర్తి సపోర్ట్ ఉండదు. ఎందుకు ఉండదు? తప్పు చేయనంత వరకు పార్టీ సపోర్ట్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ ఎందుకు ఉండదు? నువ్వు ఎట్లా కొనుక్కున్నావో డబ్బులు పెట్టి మేమంతే కదా కొనుక్కుంది. ఏదో తప్పుడు భూమి అయితే మేమెందుకు కొనుక్కుంటాము, మేమెందుకు అమ్ముతాము? టోటల్గా మీకు మొత్తం కూడా వివరాలతో సహా డాక్యుమెంట్స్తో సహా రేపు మీకు మొత్తం ఇస్తాం.
సార్, అక్రమ కేసులు బనాయించారు కదా, దీని మీద మీరు ఎలా ఫేస్ చేయబోతున్నారు?
న్యాయస్థానాలు ఉన్నాయి కదా, న్యాయం ధర్మం ఉంటుంది, తప్పనిసరిగా న్యాయమే గెలుస్తుంది.